ఆ వయసులో ఈ వయసులో కూడా కష్టపడి ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి మీరు అడిగిన కార్యక్రమాలు చేసి మీ అందరి తాలూకు రుణం తీసుకుంటారని చెప్పి మేము మనం చేస్తున్నాను. ఇవాళ కేవలం రమేష్ గారు నేను వచ్చింది ఏంటంటే, మన ఎలక్షన్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరు చూశారు. ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు. నా మీదే కాదు, నాకు సపోర్ట్ చేసిన నాయకులందరి మీద కేసులు పెట్టారు, దౌర్జన్యాలు చేశారు. ఇంటికి వచ్చి గోడ దూకి మెడల మీద చెయ్యేసి పోలీస్ జీప్ ఎక్కించారు నన్ను. చూద్దాం దేవుడి దయ వల్ల ఏం చేస్తుంది చూడండి. చూస్తా, ఇంకా చూస్తారు, ఇంకా చూస్తారు. ఏదేమైనా కక్ష సాధింపు కాదు మనకు కావాల్సింది. ఆడేదో కొట్టాడే మనం కొట్టడం కాదు, మన లక్ష్యం అంతే. మనల్ని ఏదేది కోరి జనం ఓటేశారో అది చేసి జనం ద్వారా రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఈవేళ మా అందరి మీద ఉంది. అది తీరుస్తాం. రేపు ఒకటో తారీఖు నుంచి పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం. తెలుసా మీకు? తెలుసా? అంచేత ఇక్కడ ఉన్న మన మండల నాయకుల్ని, గ్రామ నాయకుల్ని కోరేది ఏంటంటే, మీరు ఇంట్లో పడు.